నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham. గ్రహాలు, దశ మహాదశలు, గ్రహ నక్షత్రాలు ఇవి ఎప్పుడూ మారవండి. ఇవి కంటిన్యూగా ఎప్పుడు ఇవే ఉంటాయి. చిన్ని ఉదాహరణ చెప్తున్నాం. కేతు మహాదశ 7 సంవత్సరాలు. అశ్విని మఖ మూల నక్షత్రంలో పుట్టిన వారికి కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. అలా శుక్ర మహాదశ, శుక్రుడు మహాదశ 20 సంవత్సరాలు ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వారికి శుక్ర మహాదశ ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు ఉంటుంది మహాదశ. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రంకి రవి మహాదశ నుంచి ప్రారంభమవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు చంద్ర మహాదశ ఉంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రము ప్రారంభం నుంచి చంద్ర మహాదశ ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాల మహాదశ. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రంలో పుట్టినప్పుడు ప్రారంభ దశ ప్రారంభమవుతుంది. రాహు మహాదశ 18 సంవత్సరాలు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల నుండి పుట్టిన వారికి రాహు మహాదశ నుంచి ప్రారంభమవుతుంది. గురువుడు 16 సంవత్సరాలు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి గురు మహాదశ ప్రారంభమవుతుంది. శని మహాదశ 19 సంవత్సరాలు. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర వారికి శని మహాదశ ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు మహాదశ ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళకి బుధ మహాదశ అంతర్దశ నుంచి ప్రారంభమవుతుంది. ఇవి మీరు పాదం బట్టి మహాదశ ఎంత ఉందని మీరు తెలుసుకుని చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చిన్న ఉదాహరణ, కృత్తికా నక్షత్రము, కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రంలో అధిపతి రవి. ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కృత్తికా నక్షత్రం మొదటి పాదం వచ్చేటప్పటికి మనకి మేషరాశిలో ఉంటుంది. మిగతా 3 పాదాలు వచ్చి వృషభ రాశిలో ఉంటుంది. అలాగే ఉత్తరా నక్షత్రం వచ్చి మొదటి పాదం వచ్చి సింహరాశిలో ఉంటుంది. తర్వాత 3 పాదాలు వచ్చి కన్యలో ఉంటాయి. ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చి మొదటి పాదం వచ్చి ధనుసు రాశిలో ఉంటుంది. మిగతా 3 పాదాలు మకర రాశిలో ఉంటాయి. అలాగే మృగశిర నక్షత్రంలో మొదటి 2 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. తర్వాత 2 పాదాలు మిథున రాశిలో ఉంటాయి. చిత్తా నక్షత్రం మొదటి 2 పాదాలు కన్య రాశిలో ఉంటాయి. తర్వాత 2 పాదాలు తుల రాశిలో ఉంటాయి. ధనిష్ట నక్షత్రం మొదటి 2 పాదాలు మకర రాశిలోను, తర్వాత 2 పాదాలు కుంభరాశిలో ఉంటాయి. అలాగే పునర్వసు నక్షత్రము 3 పాదాలు, మొదటి 3 పాదాలు మిథున రాశిలో ఉంటాయి. నాలుగో పాదం వచ్చి కర్కాటక రాశిలో ఉంటుంది. విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాలు వచ్చి తులరాశిలో ఉంటాయి. నాలుగో పాదం వచ్చి వృశ్చిక రాశిలో ఉంటాయి. అలాగే పూర్వభద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశిలో ఉంటాయి. నాలుగో పాదం మీనరాశిలో ఉంటాయి. మిగతా నక్షత్రాలు యథావిధిగా ఉంటాయి. మీరు తరచుగా గుర్తుపెట్టుకునేది కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం 1+3 ఉంటాయి. మృగశిర చిత్తా ధనిష్ట నక్షత్రం 2+2 ఉంటాయి. పునర్వసు నక్షత్రం విశాఖ పూర్వభద్ర నక్షత్రం 3+1 ఉంటాయి. నమస్కారం అండి. Sri Bala Tripura sundari జ్యోతి.